శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కొత్త ఒక విషయాన్ని మనం తెలుసుకోవద్దాం. అంటే ఇది వరకు కూడా చ తెలిసి ఉండొచ్చు, మనం గ్రంథాల్లోనూ అన్నింటిలోనూ తెలుసుకుంటాం. కానీ ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇది మీకు చాలా ఉపయోగపడే ఒక ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో తెలుసుకోవాల్సిన ఒక ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అండి. ఈ నవగ్రహాలకి మనం చేస్తాం కదా, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే. ఈ తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా. ఈ తొమ్మిది గ్రహాలు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ నక్షత్రాలు ఏంటి, వాళ్ళ యొక్క రాశి ఏంటి, వాళ్ళ వర్ణం ఏంటి, వాళ్ళ వాహనం ఏంటి, వాళ్ళకి ఇచ్చే నైవేద్యం ఏంటి, వారికి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి, వాటి గురించి మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. రాహు సూర్యచంద్ర గ్రహణాలకు కారకుడుగా చెప్పబడేవాడు రాహు. ఒక పాము రూపంలో వర్ణిస్తారు. ఒక కత్తిని ఆయుధంగా చేసుకొని ఎనిమిది నల్లని గుర్రాలను అధిరోహిస్తూ ఉంటాడు. పుత్రదోషం, మానసిక రోగాలు, కుష్టు లేదా చర్మానికి విపరీతమైనటువంటిది, వెన్నెముకకు సంబంధించినటువంటి బోన్కు సంబంధించిన వ్యాధులు, తర్వాత మైగ్రేన్స్ ఇవన్నీ రావడం అంతా కూడా రాహుగ్రహ దోషమే కాబట్టి, రాహు ప్రభావాలే కాబట్టి ఇవన్నీ కూడా ప్రార్థన చేసుకోవాలి. ఈయన ఎక్కడ ఉంటాడు? పడమర దిక్కున దక్షిణాభిముఖుడై ఉంటాడు. అధిదేవత దుర్గా, ప్రత్యధి దేవత పాము, సర్పం అంటారు కదా. వర్ణం నలుపు, వాహనం నలుపు, నల్లని సింహం, ధాన్యం మినుములు. ఈయనకి ఇష్టమైనటువంటి పుష్పం అడవి మందారం, జాతిరత్నం గోమేదకం, వస్త్రం నల్లటి వస్త్రం, తర్వాత కాఫీ రంగు వస్త్రం కూడా ఈయనకి కలిసి వస్తుంది. నైవేద్యం మినుగులతో కూడిన అన్నం. ఇవన్నీ చేయడం వల్ల రాహుదోషం పోతుంది. పుత్ర సంతానానికి కూడా చాలా విశేషమైనటువంటి అనుగ్రహం ఇచ్చే రాహుగ్రహాన్ని పూజించండి. విజయోస్తు.